జై శ్రీరామ్. వృశ్చిక రాశి వారికి శని భగవానుడి యొక్క పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. మీకు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం పోయి ఐదులో శని సంచారం చేస్తున్నాడు. అన్ని విధాలా బాగానే ఉన్నది, పనులు అవుతున్నాయి, భవిష్యత్తు ఆశాజనకంగా ఉన్నది. కానీ మీకు పని ఒత్తిడి, మానసికమైనటువంటి ఒత్తిడి ఇంకా తగ్గలేదు. దీనికి కారణం ఏంటంటే నాలుగో స్థానంలో అంటే అర్ధాష్టమ రాహు దోషం నడుస్తుంది. నాలుగులో రాహువు, పదిలో కేతు ఉన్నప్పుడు పనులు ముందుకు సాగవు, ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ ఐదో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మీకు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. కానీ అర్ధాష్టమ శని దోషం మరొకసారి మీకు చూపించెళ్తాడు. అది ఎలా అంటే రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండవ తారీఖు మధ్య అర్ధాష్టమ శని దోషం మళ్ళీ మీకు వస్తుంది. దీనివల్ల కొంచెం టెన్షన్ పెరుగుతుంది, పనులు ఆగిపోతాయి, తర్వాత మోసాల బారిన పడతారు, ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇవన్నీ కూడా బాగా ఎక్కువ జరగవచ్చు లేదా తక్కువగా జరగవచ్చు. ఈ విషయాల్లో జాగ్రత్త పడాలి. అలాగే తల్లి ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవాలి. తల్లి దూరం అయ్యే అవకాశం ఉంది ఏదో కారణాల వలన, తగదాల వల్ల కానీ మరొక కారణం వలన కానీ. కాబట్టి వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండవ తారీఖు వరకు ఇబ్బందులు వచ్చే సూచన ఉన్నది. పైగా నాలుగులో రాహు కూడా అక్కడే ఉన్నాడు. రాహుతో శని చేరితే వాళ్ళ యొక్క కలయిక చాలా భయంకరంగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, రెమెడీ చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా శని భగవానుడు మీకు ఐదో స్థానంలో ఉంటాడు. కానీ వక్రగతిలో జూలై ఇరవై ఏడున నాలుగో స్థానం చూస్తూ ఉంటాడు. అనగా అర్ధాష్టమ శని దోషం యొక్క ఫలితాలు కలుగుతాయి మీకు మరొకసారి. మళ్ళీ డిసెంబర్ పదకొండు నుండి మీకు పంచమంలో అంటే ఐదో స్థానంలో శనిదేవుడు ఉన్నటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ మంచి మీకు రెండు వేల ఇరవై ఏడు జూన్ మూడో తారీఖు వరకు ఉన్నది. ఆ తర్వాత మళ్ళీ శనిదేవుడు మీకు ఆరో స్థానంలోకి వచ్చి కొద్దిగా ఇబ్బందులు పెడతాడు. మనం వాటిని ఎదుర్కోవాలి. ఎదుర్కొని సమర్థవంతంగా ఎదుర్కొంటే అది మీకు మంచిగా పరిణమిస్తుంది. చెడు అని అనుకున్నది ఏదైతే ఉందో అది మీకు మంచిగా పరిణమిస్తుంది మీ రాశికి, వృశ్చిక రాశికి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీకు గురుబలం కూడా చాలా బలీయంగా ఉన్నది. ఎనిమిది నెలల పాటు గురుబలం ఉంటుంది మీకు మొత్తం పన్నెండు నెలల్లో. అనగా మీకు గురుబలం, శనిదేవుడి బలం ఉన్నాయి. రాహుకేతుల బలం మాత్రం తక్కువగా ఉంది. ఇది డిసెంబర్ పది నుంచి రాహుకేతుల యొక్క బలం మీకు పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి మీరు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్, పరిహారాలు మరొక వీడియోలో అతి త్వరలో మీరు చూస్తారు.
అలాగే ఈ జూలై నుండి మీకు జూలై ఇరవై ఏడు నుండి మీకు వాహనాలు ఖర్చు పెట్టించే అవకాశం ఉంది. అలాగే ఇళ్ల కోసం ఖర్చు పెడతారు, రిపేర్లు ఇలాంటివి చేసుకుంటారు. బంధువుల వల్ల ఇబ్బంది రావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల కూడా ఇబ్బంది రావచ్చు. కాబట్టి తగిన జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ముల మధ్య కూడా సఖ్యత తగ్గవచ్చు అర్ధాష్టమ శని దోషం కాలంలో. ధైర్యంగా ముందుకు సాగండి, భయపడవలసినటువంటి పని లేదు. వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎందుకంటే కొన్ని ఆవేశంలో కొన్ని పనులు చేస్తారు. అంటే దాన్ని ఏమంటామంటే మనం ఇంపల్సివ్ బిహేవియర్ అంటాం. అంటే ఇంపల్సివ్ అంటే అనుకున్న తడవుగా ఇక వెనక ముందు ఆలోచించే పని లేదు, ఇది మంచా ఇది చెడా అనేది ఏం లేదు, వెంటనే ఇంపల్సివ్గా చేసేయటమే. దీన్ని చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ అలాంటి నేచర్ ఉన్నప్పుడు దాన్ని పూర్తిగా తగ్గించుకోవడానికి తగినటువంటి ప్రాక్టీస్ చేయాలి. అంతేకాకుండా రెమెడీస్ కూడా చేసుకోవాలి. ఈ ఇంపల్సివ్ నేచర్ అనేది అకస్మాత్తుగా అదృష్టాన్ని తీసుకురావచ్చు, బాధలను కూడా కష్టాలు కూడా తీసుకురావచ్చు. కాబట్టి కొంచెం పట్టుబట్టి ఆ ఇంపల్సివ్ నేచర్ని మార్చుకునేటానికి ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్.